చేస్తాను. సమం కాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. ఇది కూర్చునే విధానం. సమం కాయ శిరోగ్రీవం అంటే శిరస్సు, ఈ కాయము అంటే శరీరము అన్ని నిటారుగా ఉండాలి. మెడలు ఇట్లా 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 ఉండొద్దు. ఇది భగవద్గీతలో ఉన్నది. ఎట్లా కూర్చోవాలో ఉంది. దిశశ్చానవలోకయన్, దిక్కులు చూడకుండా కూర్చోవాలి. అట్లా కూర్చుంటేనే భగవద్గీత వస్తుంది. భగవద్గీతలో ఉన్న శ్లోకం కృష్ణ పరమాత్ముడు చెప్పిన శ్లోకం. కానీ కూర్చునే పద్ధతి ఇవాళ రెండు విషయాలు నేర్చుకుంటాం మనం. కూర్చునే పద్ధతి, రెండవది ఎవరు ఏం అడిగినా నోరు తెరిచి జవాబు చెప్పాలి. రైటా రాంగ్ అనేది సెకండరీ, అది తప్పు కావచ్చు ఒప్పు కావచ్చు. మన నోటి నుంచి మనం జవాబు ఇచ్చేటటువంటి పద్ధతి నేర్చుకోవాలి. ఊరికే ఇట్లా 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 అనేది కరెక్ట్ కాదు. ఓకే, తర్వాత ఇష్టంగానే భగవద్గీత నేర్చుకోవడానికి రావాలి. ఇది జీవితంలో చాలా మంది చెప్తుంటారు ఇట్లా భగవద్గీత నేర్చుకోండి రా, మంచిదిరా మంచిదిరా. ఏం మంచో మనకు అర్థం కాదు, కానీ నేర్చుకుంటే అర్థమవుతుంది. నేర్చుకుంటే అర్థమవుతుంది. చాలా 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 మీ జీవితంలో ఏది ఉపయోగపడుతుందో లేదో తెలియదు, కానీ భగవద్గీత మాత్రం చాలా ఉపయోగపడుతుంది. భవిష్యత్తు అంతా కూడా మిమ్మల్ని తీర్చిదిద్ది మిమ్మల్ని ఒక స్థాయిలో ఉంచుతుంది. ఎక్కడ చూసినా మీకు పాజిటివ్, మంచి విజయం, గెలుపు అంటాం కదా, అలాంటి ఒక మార్గాన్ని మీకు చూపిస్తుంది. చాలా కాన్ఫిడెంట్గా, ధైర్యంగా, తేజస్సుతో, ఇట్లా ఎన్ని మంచి గుణాలు ఉన్నాయో అన్నీ వచ్చేస్తాయి భగవద్గీత నేర్చుకుంటే. అర్థమవుతుందా? దాంట్లో మనం మొదటి ప్రయత్నం చేద్దాం. అయితే దీంట్లో ఒక్క పాయింట్ నేను చెప్తాను. మీరు గురువులు పెద్దలు చెప్పారు, రెండు శ్లోకాలు చెప్పారు, అవి రెండు కూడా కంఠస్థం చేసుకుని రావాలి. మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి భగవద్గీతలో? 701. ఇది నోట్ చేసుకోవాలి, లేకపోతే మైండ్లో ప్రింట్ చేసుకోవాలి. ఎన్ని శ్లోకాలు ఉన్నాయి భగవద్గీతలో? 701. ఇప్పుడు మొదటి శ్లోకం చెప్పేటప్పుడు ధృతరాష్ట్ర ఉవాచ అన్నారు కదా. ఉవాచ అంటే అర్థం ఏంటి? ధృతరాష్ట్రుడు చెప్పిండు అని అర్థం. ఆయన మాట, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, ఇది శ్రీలత ఉవాచ, జస్ట్ లైక్ that. Dhritarashtra ఉవాచ అంటే ధృతరాష్ట్రుడు చెప్పినట్టుగా. అట్లా 701 శ్లోకాల్లో ధృతరాష్ట్రుడు ఒకే ఒక శ్లోకం చెప్పిండు, భగవద్గీతలోని మొదటి శ్లోకం. తర్వాత సంజయ ఉవాచ అని ఉంది కదా, సంజయుడు 41 శ్లోకాలు చెప్పిండు. ఎన్ని శ్లోకాలు చెప్పిండు? గట్టిగా చెప్పాలి, కంఠమెత్తి చెప్పాలా, టాప్ ఎగిరిపోయేటట్టు చెప్పాలా? ఎస్. ఎవరు చెప్పిండ్రు? సంజయుడు. సంజయుడు చెప్పండి, సంజయుడు. ఇప్పుడు ఎన్నైంది మొత్తం? 42. ధృతరాష్ట్రుడు ఒకటి, సంజయుడు 41, మొత్తం ఎన్ని? 42. తర్వాత అర్జునుడు మాట్లాడాడు.